హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే యమ్మి యమ్మి వంటకాలండి. కొబ్బరికాయ rotipachadi రెండు వారాలు మూడు వారాల తర్వాత మళ్ళీ కొంచెం టైం దొరికితే rotipachadi చేసుకోవాలనిపించింది. సో కొబ్బరికాయ rotipachadi, mamidikayapappu సింపుల్గా చక్కగా అయిపోయాయండి. వేడి వేడి అన్నంతో ఈ రెండు కాంబినేషన్స్ తింటే ఎలా చేసారో చూసేద్దామా, వచ్చేసేయండి.
ఫస్ట్ ఐటెం మామిడికాయ పప్పు అండి. దీనికోసం మనం కందిపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని ఐదర్ కుక్కర్లోనైనా ఉడికించుకోవాలి, ఆర్ డైరెక్ట్గా గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో ఉడికిస్తున్నానండి, త్వరగా అయిపోతుంది అండ్ లేహంలా ఉడుకుతుంది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ మనం కుక్కర్లో తెప్పించేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. అది ఉడికే లోపల మనం ఈలోగా మామిడికాయ ముక్కలు తరిగేసి ఉంచుకుంటాము. అలాగే వెల్లుల్లిపాయలు దంచి ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు చీల్చుకుంటే సరిపోతుంది మధ్యలోకి. అండ్ కరివేపాకు. ఇదేమిటి సెప్టెంబర్లో ఇవిడికి మామిడికాయ ముక్కలు ఎక్కడ దొరుకుతున్నాయి అనుకుంటున్నారా? మనం మేమైతే జనరల్గా మామిడికాయ ముక్కల్ని సీజన్లోనే కొన్ని ఎక్కువ కొనుక్కొని స్టో ముక్కలు చేసి స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి. సో that మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా మామిడికాయ పప్పు అన్ సీజన్లో తినాలన్నా తినొచ్చు. అలా కాదు అనుకుంటే బిగ్ బాస్కెట్లో మనకి పునాసకాయలు దొరుకుతాయండి. అవి almost three sixty five days అవి కూడా దొరుకుతూ ఉంటాయి. సో అదైనా మీరు ఆప్ట్ చేసుకోండి. సో పప్పు మనకు ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మూకుడు పెట్టుకొని లేదా ఏదైనా తలసరి గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకొని అది వేడెక్కిన వెంటనే ఆవాలు, అవి చిటపట్లాడంగానే జీలకర్ర, తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులో మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసి అది బాగా చిటపట్లాడే వరకు ఆ పోపు అంతా వేయించుకోవాలండి. సో ఆ పోపు వేగిన వెంటనే మనం అందులోనే మా కొంచెం అంటే అరోమా కోసం ఇంగు వేసుకుంటాం. ఇంగు కూడా వేసుకొని మొత్తం అంతటిగా పోపు అంతా కలిసిన తర్వాత తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అందులో వేసేసుకోవాలండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం నుంచి నిమిషంన్నర వరకు ఆ పోపు అంతా మామిడికాయ ముక్కలకు పట్టేటట్టు మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. సో that ఆ పోపు అంతా మనకి మామిడికాయ ముక్కలంతటికి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అరోమా అంతా ముక్కలకు అంటుతుందండి. సో that చూసారు కదా, అలా అంటంగానే మరొకసారి మనం కలుపుకొని ఇప్పుడు మనం పప్పుకు కావాల్సిన పసుపు అంటే పసుపుని చక్కగా అందులో ఒక one one and half spoon table spoons వేసుకొని బాగా కలుపుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు అంటే hardly thirty seconds to one minute మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. సో that మనకి పసుపు పచ్చి వాసన అయితే పోతుందండి. పోయి ముక్కలంతటికి పసుపు పడుతుంది ఈక్వల్గాను. సో చూసారు కదా, అలా శుభ్రంగా కలుపుకొని వన్ మినిట్ మగ్గిన తర్వాత మనం ఈ ముక్కలన్నీ ములిగేటట్టు చక్కగాను, అంటే జస్ట్ ఏదో చిలకరించేమని కాకుండా మామిడికాయ ముక్కలన్నీ ములిగేటట్టు కావాల్సిన నీరు వేసుకుంటామండి.
ఒకవేళ మనం మిగతా వేరే రకం పప్పులు అనుకోండి, అంటే ఏదైనా ఆకుకూర కానీ ఇంకేదైనా అయితే చింతపండు పుల్లతో మగ్గిస్తాం కదండి. ఇక్కడ మామిడికాయ ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి మనం కేవలం ఇలా వాటర్ ములిగేటట్టు వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. సో మగ్గించుకొని మూత పెట్టేసి మనకి ఆల్మోస్ట్ ఒక twenty to twenty five minutes పడుతుందండి ఆ మామిడికాయ ముగ్గ ఆ వాటర్లో మగ్గడానికి. ఎందుకు అంతసేపు మనకు ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది అని అనుకుంటే అదంత టేస్ట్ రాదండి. ముక్క బాగా మెత్తబడాలి. ఎప్పుడైనా మనకి ఇదే కాదు, నెక్స్ట్ ఎప్పుడైనా నేను చేయబోయేటప్పుడు ఆకుకూర పప్పు కానీ అవి కూడా మీకు చూపిస్తాను. ఎక్కువసేపు మగ్గిస్తేనే ఆ పప్పుకు డిఫరెంట్ రుచి వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే తొందర తొందరగా చేసేసి ఏదో ఐదేసి నిమిషాలకి రెండేసి నిమిషాలకి తీసేస్తే అలా కాదండి. మేము మామిడికాయని ముక్క ఎక్కువ తగలనివ్వము. సో that మనకు చూసారు కదా, ముక్క దగ్గర పడుతున్నప్పుడు నేను ఐదర్ విస్కార్తో కానీ కవ్వంతో కానీ మనం చక్కగా దగ్గర చేసుకున్నాం అనుకోండి, మామిడికాయ ముక్క ఇంకా లేహం అయిపోతుంది. ఆ టైంలో చూడండి దగ్గర బాగా దగ్గర పడిన తర్వాత ఉప్పు వేసుకుంటామండి. పప్పుకు కావాల్సిన ఉప్పు అంతా వేసేసుకుంటాము. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. సో that ఆ మామిడికాయ ముక్కలు అంతటికి మనకి పప్పు ప అదే ఆ ఉప్పు పట్టేస్తుంది. ఇది ఇలాగ ఒక వన్ మినిట్ ఆ ఉప్పు అంతా పట్టే లోపల మనం ఇలాగ కందిపప్పు ఉడికిపోయింది కదండి, దాన్ని మనం ఇలా కవ్వంతో లేహం చేసి ఆల్రెడీ మెత్తగానే ఉంటుంది. సో that ఇలా చూసారు ఆ బద్ద బద్ద లేకుండా చక్కగా అలా లేహం చేసేసుకుంటాము. చేసుకొని మగ్గిన మామిడికాయ ముక్కల్లో ఈ పప్పు వేసుకొని కలుపుకోండి. మీ కలుపుకొని హార్డ్లీ వన్ మినిట్ ఉంచండి. మీరు చాలామంది నేను చూసిన అబ్జర్వేషన్ ఏంటంటే పప్పు మామిడికాయ కలిపేసి జస్ట్ కుక్కర్లో వేసి ఉడికించేసుకొని లాస్ట్లో పోపు పట్టించుకుంటారు. అదొక రకమైన వంట, మామిడికాయ పప్పు అంటారు. కానీ ఇలా ట్రై ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీరే అబ్జర్వ్ చేసి నిజమేనండి ఇలా చేస్తే చాలా బాగుంది అన్న వాళ్ళు కిందన ఒకసారి కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వంటకం ఏంటా ఏంటా అనుకున్నారా? అదేనండి కొబ్బరికాయ రోటి పచ్చడి. సో మన కొబ్బరికాయ రోటి పచ్చడికి ఆబ్వియస్గా మా ఇంట్లో రోలు ఉందని తెలుసు కదండి. సో దాన్ని రెడీ చేసుకున్నాను. అలాగే కొబ్బరికాయ ముక్కలను తరిగి ఉంచుకున్నాను. ఇందాక మామిడికాయ పప్పు చేస్తున్నప్పుడు కొంచెం మామిడికాయ ముక్కలు ఎక్కువయ్యాయి, అందుకని పక్కన తీసి పెట్టుకున్నానండి పచ్చడిలో రుబ్బుకోవడానికి. మనకి చింతపండు, వెల్లుల్లిపాయలు, కట్ చేసి ఉంచుకున్న ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, ఇవేనండి. ఇంకా మిగతా ఉప్పు పోపు అవన్నీ మనకి ఇంట్లో ఉండే ఐటమ్సే కాబట్టి మనకి కావాల్సినవి అయితే బేసిక్ పచ్చడికి, కొబ్బరి రోటి పచ్చడికి ఇవేనండి. నాకు మామిడికాయ ముక్కలు మిగిలిపోయాయి కాబట్టి నేను ఇందులో వేసుకున్నాను. వద్దనుకున్న వాళ్ళు, అవి లేవు అనుకున్న వాళ్ళు, లేకపోతే వద్దనుకున్న వాళ్ళు అది స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొంతమంది కొబ్బరికాయ పచ్చడికి వెల్లుల్లిపాయ వెయ్యరు, అది కూడా కావాలంటే స్కిప్ చేసుకోండి. నేనైతే ఈరోజు వెయ్యాలనుకుంటున్నాను. సో ముందుగా మనం కొబ్బరికాయ రోటి పచ్చడికి మూకుడులో కొంచెం నూనె వేసుకొని అది నూనె వేడెక్కిన తర్వాత తరిగి ఉంచుకున్న, అంటే కట్ చేసి ఉంచుకున్న ఎండుమిరపకాయల్ని మనం ఇలాగ రోస్ట్ చేసుకోవాలండి.
ఆల్రెడీ రెడ్డిష్ కలర్లో ఉంటాయి కదా, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం అట్లా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న మనం కట్ చేసి ఉంచుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా మూకుడులో వేసేసుకొని ఎండుమిరపకాయ అంతా కొబ్బరికాయకి పట్టేటట్టు శుభ్రంగా కలుపుకుంటామండి. చిన్న పిసరు కలర్ చేంజ్ అవ్వంగానే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటాము. మామిడికాయ ముక్కలు లేని వాళ్ళు అది స్కిప్ చేసేసుకోవచ్చు. చేసుకొని మళ్ళీ చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలండి. అంతా దానికి అంటే ఆ ఎండుమిర్చి అంతా కొబ్బరి ముక్కలకు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం జీలకర్ర కూడా వేసుకుంటాము. అది వేసుకొని కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటామండి. చాలామంది వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇష్టపడరు కొబ్బరి పచ్చడిలోకి, అది కూడా కావాలంటే స్కిప్ చేసుకోండి. బట్ ఎప్పుడు చేసుకునే విధానంగా కాకుండా ఇలా ట్రై చేయాలనుకుంటే ఒకసారి వెల్లుల్లిపాయ కూడా వేసుకొని ట్రై చేయండి. వేసిన తర్వాత చింతపండు, మనకు పచ్చడికి కావాల్సిన చింతపండు కూడా అందులో వేసుకొని శుభ్రంగా కింద మీద కలుపుకోవాలండి. బాగా కలపాలి, సో that మనకి ఎండుమిరపకాయ ఆ చింతపండు ఆ వేడిలోనే మనకి బాగా మగ్గి ముక్కలకు పడతాయండి. పట్టిన తర్వాత మనం మూత పెట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, మగ్గంగానే కొంచెం ముక్కేం మెత్తబడిపోదు మనకేం కొబ్బరికాయ, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి. బట్ మనకి ఆ కారం అంతా ముక్కలకి పట్టి పులుపు అంతా కొంచెం వాటికి అద్దుకుంటాయండి. చూసారు కదా, మళ్ళీ నేను మూత పెట్టి దాన్ని మగ్గించుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేసానండి. వదిలేసిన తర్వాత అదంతటి దానికి శుభ్రంగా ముక్కలన్నీ పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బాగా చల్లారి పెట్టాలి, ఎందుకంటే వేడి మీద రుబ్బేసుకోలేం కదండి. సో బాగా ముక్కలన్నీ బాగా చల్లారిన తర్వాత మనం ఆ రోట్లో వేసుకొని ఇంకా మన సత్తు పూర్వ అండి, మనకి జబ్బలు పులుసు పోయేటట్టు శుభ్రంగా రుబ్బుకోవడమే. చూసారు కదా, నేను ఆ ముక్కలన్నీ అందులో వేసుకొని ఇంకా పట్టురా పట్టు హైసా అన్నట్టు రుబ్బుకున్నానండి. ఒక టూ త్రీ వీక్స్గా నేను రోటి పచ్చళ్ళు చేయకపోవడం వల్ల మళ్ళీ బాగా కొంచెం స్ట్రెయిన్ అయ్యాను, ఎందుకంటే టైం పట్టింది. చూసారు కదా, ఫస్ట్ ఇనీషియల్గా అయితే స్ట్రగుల్ అయ్యాను, బట్ అలా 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 చాలాసేపు ఇంకా రుబ్బుగా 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 నలిగిందండి. అంటే మీరు అనొచ్చు, ఏమో ఇంత అవసరమా, ఇంత డెకరేషను మిక్సీలో వేసేసుకోవచ్చు కదా అంటే, పెట్టించుకున్నాం కదండి. కానీ మిక్సీలో రుబ్బుకున్న దానికి ఇలాగ రోటి పచ్చడి చేసిన దానికి డిఫరెన్స్ తిన్న వాళ్ళకే తెలుస్తుందండి. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేసుకోవాలి. పెట్టుకున్నాము, ఉన్నది కొంచెం ఓపిక ఉన్నది, టైం దొరికింది, సో అలాంటప్పుడు ఎందుకు చేసుకోకూడదని రుబ్బానండి. చూసారు కదా, నాకున్న ఎనర్జీతో మొత్తం మొక్కలన్నీ శుభ్రంగా అయితే నలిగాయండి. చాలా టైం పట్టింది. సో చూసారుగా శుభ్రంగా నలిగిపోయింది. సో ఇప్పుడు ఈ టైంలో మనకి బాగా నలిగిన తర్వాత క్వాంటిటీ అర్థమవుతుంది కాబట్టి పచ్చడికి కావాల్సిన ఉప్పు అంతా ఇప్పుడు వేసుకుంటామండి. సో చూసారు కదా, నేను పచ్చడికి కావాల్సిన ఉప్పు కూడా అందులో వేసి మరొక్కసారి కలిపేసి రుబ్బేసానండి. సో that ఆ ఉప్పు కూడా పచ్చడి అంతటికి పడుతుంది. ఎందుకంటే మనకి ఇందాకలంతా ప ఉప్పు ఉప్పు కారం అంతా పట్టంగానే మనం రుబ్బేసాము. సో ఇప్పుడు ఈ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత శుభ్రంగా నలిపి మరొకసారి ఒక టూ త్రీ మినిట్స్ నలిపేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, మళ్ళీ ఉప్పు కూడా వేసేసి నేను బాగా నలిపేసుకున్నాను. సో that ఆ రుబ్బిన తర్వాత మిగతా అంతా అయితే పచ్చడి రెడీ అయిపోయిందండి. మనకు రుబ్బుతున్నప్పుడే అరోమా వస్తూ ఉంటుంది. అబ్బా ఎంత తొందరగా రైస్ అయిపోతుందా, ఎంత తొందరగా అన్నం తినేద్దామా అనిపిస్తుంది. ఒక్కసారి కష్టపడితే ఆ రోజు తిండికి సూపర్గా మనం హ్యాపీ సాటిస్ఫై అవుతామండి. చూసారు కదా, మొత్తం ఆ పచ్చడి అంతా గిన్నెలోకి ఎత్తేసుకున్నాను. ఎత్తేసుకొని లాస్ట్లో కొంచెం మనం పోపు పెట్టేసుకుంటాము. అదే మూకుడులో ఇందాక వేయించుకున్న మూకుడులోనే జస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు కొంచెం కలర్ వారే వరకు, జస్ట్ ఏదైనా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేసుకొని మెంతులు వేసుకుంటామండి. ఇక్కడ మెంతులు ఎందుకు అంటే కొబ్బరి మనకు కొంతమంది దగ్గు చేసేస్తుందండి. సో మెంతులు దానికి నివారణ కాబట్టి మెంతులు వేసుకుంటాము. అలాగే కొంచెం జీలకర్ర, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఇంగువ, పచ్చి ఎండుమిరపకాయ, కరివేపాకు. సింపుల్ అండి, సింపుల్ పోపు. చక్కగా అన్నీ వేచేసుకొని మనం ఈ పచ్చడిలో కలిపేసుకున్నాం అనుకోండి. అబ్బా మీకు చెప్తున్నా నేను చేస్తూ ఇలా కలుపుకొని ఉన్నప్పుడు చూస్తే అమ్మయ్య ఇంక తొందరగా రైస్ పెట్టేసుకొని అన్నాలు తినేస్తే కడుపు నింపి, ఓ పక్క మామిడికాయ పప్పు, ఒక పక్క కొబ్బరి పచ్చడి, రెండు నా ఫేవరెట్స్ అనండి. శుభ్రంగా తిని అమ్మయ్య ఈ పూటకు చాలరా దేవుడా అనిపించింది. వీకెండ్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఉంటానండి.